ఏపీఎస్పి క్యాంపులో దాదాపు దశాబ్ద కాలంగా గృహ నిర్బంధంలో ఉంటున్న ఓ రిటైర్డ్ ఉద్యోగి ఆవేదన తెలుసుకుందాం వీక్షిద్దాం నా పేరు తప్పిట సుదర్శనరావు రిటైర్డ్గా రాసే పనిచేసి పంతొమ్మిది వందల తొంభై ఏడులో వాలంటీర్ రిటైర్మెంట్ అయ్యాను క్యాంప్కి ఎదురు పట్టా స్థలం కనుక్కొని మున్సిపాలిటీ వారి అనుమతితో ఇల్లు కట్టుకొని అందులో నివసిస్తూ ఉన్నాను అనుకోని రీతిగా రెండు వేల మూడులో దారులు మూసివేస్తూ ఇనుప కంచె వేశారు ఆ విషయమై అప్పటి ఉన్నటువంటి పోలీసు అధికారులకు విన్నవించుకునగా ఆనాటి అడిషనల్ ఐజీ శ్రీ కోటీశ్వరరావు గారు ఐపీఎస్ గారు వచ్చి నా ఇంటిని చూసి సపరేట్గా రెండు దిమ్మలు వేసి సపరేట్గా ఇంటికి దారి వేయించారు అప్పటి నుంచి దారి గుండా నేను నా భార్య పిల్లలు నడిచేవాళ్ళు అనుకోని రీతిగా మరలా రెండు వేల పన్నెండులో పదిహేడులో దారి మూసివేస్తూ చేశారు ఇక పక్కన ఉన్నటువంటి రాబర్ట్ గారు అటువంటి రిటైర్డ్ ఆ హల్దార్ గారి యొక్క పిల్లలు వారింట్లో నడవడానికి ఇచ్చారు తిరిగి వాళ్ళ ఇంటిని మూసివేయడానికంటే వారి ఇల్లు వర్షాకాలం వచ్చింది తిరిగి ఇల్లు కట్టుకోవాలని చెప్పి వాళ్ళ ఇల్లు పాడేసి అయ్యా మరి మా ఇప్పుడు మాకు ఇల్లు కట్టుకోవాలి మీరు వస్తే మాకు ఇబ్బంది కాబట్టి మేము ఇల్లు కట్టుకుంటున్నాం అని చెప్పారు కనుక ఆగిపోయాం ఇప్పుడు నా భార్య నేను పిల్లలు ఇంట్లో బందీలుగా ఉన్నాం పోలీసు ఆనాడు మన నియోజకవర్గపు ఎమ్మెల్యే గారు అంటే లోకేష్ గారిని పర్సన కలిగ వారు ఎంతో స్పందించి వెంటనే దాని మీద యాక్షన్ తీసుకున్నారు కానీ ఇంకా ఇదిగో వస్తుంది అదిగో వస్తుందని ఎదురు చూస్తున్నామే తప్ప దానికి లేట్ అవుతుంది లోకేష్ గారు మాత్రం వెంటనే స్పందించారు సంబంధిత అందరికీ వారు తెలియపరిచారు అయ్యా ప్రస్తుతం ఆ వచ్చేటప్పటిదాకా సరే నా పరిస్థితి నా భార్య నా పిల్లలు బ్రతకాలి నా భార్య నేను బ్రతికించుకోవాలి ఎటు దారి లేదు దయచేసి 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 మీ ప్రార్థన చేస్తున్నాను నేను నా పిల్లలు మీకు రుణపడి ఉంటాం నాకు దారి ఇప్పించినట్టే మీకు వందనాలు నమస్తే